నమస్తే, నేను ప్రశాంత్. అసదుద్దీన్ ఓవైసీ ఏపీ పాలిటిక్స్ మీద కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. ఇంతకీ ఏం కామెంట్స్ చేశారు, ఎందుకని చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఏంటి మేడం ఈ మధ్యకాలంలో అసదుద్దీన్ ఓవైసీ ఏపీ పాలిటిక్స్ మీద ఎక్కువ కామెంట్స్ చేయడం జరుగుతుంది, ఎందుకని?
అంటే మేబీ కేసీఆర్ వెనకాల ఏమైనా ఉన్నాడా, అది కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే కేసీఆర్ ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఆయన ఇక్కడ ఉన్నారు, ఒక పక్క హైదరాబాద్లో, అటుపక్క జగన్ ఇబ్బందుల్లో ఉన్నారు. సో ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఓవైసీ అంటే ఆయన వెళ్ళిన పర్పస్ వేరే కావచ్చు, వాళ్ళ దానికి సంబంధించి అంటే పార్టీ పరంగా కాకపోయినా ఆయన మరి దేనికి వెళ్ళారో, ఒక సంఘీభావం కోసం వెళ్ళారో ఏదో మనకు తెలీదు. మొత్తానికి వెళ్ళి ఆయన అక్కడ పాలిటిక్స్ అయితే మాట్లాడారు. అంటే నువ్వు నీ బూట్లు వేలాడదీసాయి ఇంకా చంద్రబాబు నాయుడు, నువ్వు నీ కొడుక్కి పగ్గాలు ఇచ్చేయి అన్నాడు ఆయన. ఆయనకేంటి అవసరం అసలు అక్కడికి వెళ్ళి మాట్లాడటానికి? ఫస్ట్ థింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడికి తెలియదా? ఇంకొకటి జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన కావాలని తీసుకొచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఎలాగా రాడు, నువ్వు లోకేష్కి పగ్గాలు ఇవ్వు అని ఆయన చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఇంకొక రకంగా ఏం మాట్లాడాడంటే ఆయన లోకేష్ అన్నింట్లో ఇంటర్ఫియర్ అవుతున్నాడు అనే అర్థం వచ్చేలాగా మాట్లాడాడు. అంటే లోకేష్ అన్ని శాఖల్లో తన పెత్తనం కొనసాగిస్తున్నాడు అన్న ఒక అర్థం వచ్చేలాగా ఓవైసీ మాటలు ఉన్నాయి. అందుకని మీరు 9 ఏళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇంకో 5 ఏళ్ళు మీరు విభజిత ఆంధ్రప్రదేశ్కి మీరు పనిచేశారు, ఇంకా చాలు, మీరు ఇంకా రాజకీయాల నుంచి తప్పుకోండి అన్నట్టు మాట్లాడాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా అనారోగ్యం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా పని చేయలేకపోతున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారా? Why he so curious about Andhra politics మనం అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన వెళ్ళిన పర్పస్ ఏంటో ఆయన చూసుకోవాలి. ఆ మాట్లాడటం కూడా మీరు చూసారంటే రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు, చాలా అగ్రెసివ్గా మాట్లాడారు ఆయన. అంత అవసరం లేదు కదా. ఇప్పుడు అక్కడ ఆయన ఏం చేయదలుచుకున్నారు అంటే ఆయన ఎంట్రీ ఇవ్వదలుచుకున్నాడా ఆంధ్రప్రదేశ్లో అనేది మనకు ఒక సందేహం వస్తుంది.
లేదంటే మరి ఆ తెలుగుదేశం పార్టీ మళ్ళీ తెలంగాణలో రాబోతుంది కాబట్టి అట్లా భయపడి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇలా మాట్లాడడం ఏమైనా జరుగుతుందా?
ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం వస్తుందండి, బలోపేతం అవుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు అదే భయం కేసీఆర్కి, అదే భయం ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీలో మనకి కనిపిస్తుంది. సో రెండు పక్కల అంటే అక్కడ ఎంట్రీ ఇవ్వటానికి ప్లస్ అక్కడ రాజకీయాలు రెచ్చగొట్టడానికి, అక్కడ జూనియర్ ఎన్టీఆర్, ఈయన జూనియర్ ఎన్టీఆర్ రాడులే అన్నప్పుడు చాలా అప్లాజ్ వచ్చింది ప్రజల్లోంచి. ఓ ఇంత పాపులర్ అయితను నాకు తెలియదే అన్నాడు అతను, మీరు వింటే కనుకైతే ఆ వీడియో. సో ఇక్కడ ఒక ఉద్దేశపూర్వకంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రిటైర్మెంట్ తీసుకోవాలా లేదా డిసైడ్ చేయాల్సింది అసదుద్దీన్ ఓవైసీ కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేయాలి యాక్చువల్గా. Because వాళ్ళకి ఇష్టమైంది, వాళ్ళు పట్టం కట్టారు, ఆయన పని చేస్తున్నారు. అమరావతి ఓ పక్క రెడీ అవుతుంది, ఇంకో పక్క పోలవరం రెడీ అవుతుంది. మధ్యలో అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు వచ్చి సలహా ఇవ్వాల్సిన స్థితిలో చంద్రబాబు నాయుడు గారు లేరు ఖచ్చితంగా. రెండోది, లోకేష్కి ఎప్పుడు పగ్గాలు ఇవ్వాలి అనేది అది ప్రజల మనోభీష్టాన్ని బట్టి, లేదు తెలుగుదేశం కార్యకర్తల ఉద్దేశాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలో అప్పుడు తీసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ప్రస్తావన కూడా చేశాడు ఆయన, నాకంటా పవన్ కళ్యాణ్ పెద్ద హీరో కాదు అని. ఇక్కడ పెద్ద హీరోనా కాదా, ఇక్కడ మీతోటి ఎవరైనా వంతుకొచ్చారా, లేకపోతే మీతో ఎవరైనా పోల్చుకున్నారా అంటే మీరు రాజకీయంగా అక్కడ రెచ్చగొట్టాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలని, వాళ్ళ మధ్య అంటే ఈ పార్టీల మధ్య విభేదాలు తీసుకురావాలి అనే ఒక ఉద్దేశం మీకు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్ ఫ్రమ్ the beginning ఆయన ట్రై చేస్తున్నది అదే, జనసేనలో టీడీపీలో చీలిక తీసుకురావాలని. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ స్తబ్దుగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ అనేది పట్టించుకోవట్లేదు, ఇవన్నీ కూడా అంటే ఆఫ్ లైట్ మనకి ఈ మాటలు కూడా బాగా వినిపిస్తున్నాయి. అంటే ఏదో ఒకటి చేసి వీళ్ళ మధ్య ఒక రిఫ్ట్ తీసుకురావాలి. ఎందుకంటే మీకు ఎన్నిసార్లు చెప్పినా పవన్ కళ్యాణ్ గారు మరో 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, రాష్ట్రానికి ఆయన అవసరం చాలా ఉంది అని చెప్తున్నారు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోల్పోయింది కూడా అదే కదా, ఒక 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి పరిపాలనా బాధ్యతలు ముఖ్యమంత్రిని చేసి ఈరోజు రాష్ట్రం ఈ రకంగా ఉంది అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా. సో ఆ తప్పిదం వల్ల 5 ఏళ్ళు వెనకబడాల్సిన ఒక రాష్ట్రం ఒక 20 ఏళ్ళు వెనకబడింది. ఇప్పుడు మళ్ళా దాన్ని అంతా మళ్ళా కూడగట్టి మళ్ళా సరిచేయటానికి టైం పడుతుంది. మధ్యలో ఎవరికి వాళ్ళు రాజకీయాలు ఏ రకంగా చేయాలి అసలు సంబంధం లేకుండా, ఇప్పుడు నీ ఇంటిని నువ్వు చక్కదిద్దుకోకుండా పక్క వాళ్ళ ఇంటి గురించి నీకెందుకు చెప్పు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ చేస్తుంది అదే కదా. మీరు వెళ్ళండి, ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా రాజకీయాలు చేసుకోవచ్చు, ఎక్కడైనా ఎన్నికల్లో నిలబడచ్చు. ఎక్కడ ఈ ప్రాంతంలోనే చెయ్యాలి, ఈ ప్రాంతంలో చేయకూడదు అని మనకి రాజ్యాంగబద్ధంగా ఎక్కడ లేదు, ఉండదు కూడా. ఎందుకంటే మనందరం భారతీయులం కాబట్టి భారతీయులు ఎవరైనా ఎక్కడైనా నిలవచ్చు, దాని గురించి ఎవరూ మాట్లాడం. ఆయన పార్టీ ఆయన అక్కడ రేపొద్దున ఎన్నికల్లో నిలబడతారా, ఓకే, ప్రజలకి ఇష్టమైతే ఆయన్ని ఎన్నుకుంటారు. That is not a I mean మనకు అదేం పెద్ద ఇష్యూ కాదు. కాకపోతే ఇష్యూ ఏంటంటే మనం ఎదగడం కోసం లేనిపోని కుల రాజకీయాలు, మత రాజకీయాలు, లేకపోతే వర్గ రాజకీయాలు ఇవన్నీ తీసుకురావద్దని చెప్తున్నాం మనం.
అంటే ఒక విధంగా ఏపీ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ప్రజలని కాదు, ఇక్కడ పార్టీల మధ్య ఒక చిచ్చు పెట్టడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు అని మనకు అర్థమవుతుంది. మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ని ఆయన రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు అనేది మనకి అక్కడ అంటే చెప్పకనే చెప్తున్నాడు ఆయన.
అవును.
అంటే ఏమీ తెలియనట్టు జూనియర్ ఎన్టీఆర్కి ఇంత ఇది ఉందా నాకు తెలియదు అండంలోనే మీరు అది ఇన్నర్ మీనింగ్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక మనిషి మాటల్లో వాళ్ళు నిజంగా ఇది ఎలా చెప్తున్నారు, ఏ రకంగా చెప్తున్నారు మనకు అర్థమైపోతుంది. ఎస్పెషల్లీ రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు మీరు ఆ పైన చెప్పిన మాటలే కాకుండా వాళ్ళ అంతర్వాణి కూడా మనం ఆలోచించాలి. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారు, ఉద్దేశంతో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఉద్దేశం ఏది ఏమైనా కూడా ఎవరి మధ్య ఏమి పొరపచ్చాలు వచ్చేవి, ఇప్పుడు పార్టీలు ఏమి చీలిపోవు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. లోకేష్ పని లోకేష్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన అదే చెప్పారు, ఊహాజనితమైన వార్తలకి నేను ఎప్పుడూ కూడా సమాధానం ఇవ్వను, అలాంటి ప్రశ్నలకు కూడా సమాధానం ఇవ్వనని ఇటీవల చంద్రబాబు నాయుడు గారు 2-3 సందర్భాల్లో చెప్పారు. ఒకటి సిఎన్ఎన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒకటి చెప్పారు, ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన దాంట్లో. తర్వాత 2 తెలుగు ఛానల్స్లో కూడా ఇదే మాట చెప్పారు ఆయన. అంటే మొన్న 1 year పాలన ముగిశాక ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు ఆ మాట ఖచ్చితంగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఓవైసీ మాట్లాడిన మాటల్ని మనం అంటే మనం వక్రీకరించద్దు, అలాగని మనం దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఓవైసీ పని ఓవైసీ చేసుకుంటే బాగుంటుంది. ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్లో అక్కడ నిలబడతారా నిలబడమనండి, నథింగ్ రాంగ్ ఇన్ it. ఇప్పుడు ఎవరు ఎక్కడైనా నిలబడచ్చు, ఎవరు ఏ ప్రాంతం ఎవరికి గుత్తకిచ్చేయడు ఎవడు కూడా. కాబట్టి కానీ అనవసరంగా వ్యాఖ్యలు చేసి రాజకీయ పరంగా అంటే ఎటువంటి దుమారాలు రేకెత్తించద్దు, ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దని మనం ఈ సందర్భంగా చెప్తాం.
Thank you madam.
Thank you.